Hello friends, Brahmamudi serial August 5th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. కావ్య కొత్తగా ప్రవర్తిస్తుంది. రాజ్ ప్రపోజల్ని తిరస్కరించిందే కాకుండా ఏది పడితే అది మాట్లాడి ఇంట్లో వాళ్ళందరినీ షాక్కు గురిచేస్తుంది. ఈ విషయం తెలిసిన యామిని ఒకటే సంబరాలు చేసుకుంటూ ఉంటుంది. అండ్ అలాగే ఇటు పక్క రాజేమో వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి వచ్చిన సంగతి చెప్పి వాళ్ళ అమ్మని మనకు అమ్మమ్మ తాతయ్య లేరా, మనకు అంత పెద్ద కుటుంబం లేదా అని చెప్పి అడిగి వాళ్ళ అమ్మ చేత కన్నీళ్లు పెట్టిస్తాడు. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. కావ్య తిరస్కరించేసరికి ఎందుకు ఏంటని అడుగుతారు. అన్నిటికీ కారణాలు చెప్పాలా? ఆయన గారు ఇష్టపడితే నేను ఇష్టపడాలా? ఆయన పెళ్లి చేసుకుంటాను అంటే నేను తలదించుకుని తాళి కట్టించుకోవాలా అంటూ కొంచెం ఆవిడ మీద కోపం వచ్చేలాగా రెచ్చగొట్టేటట్టు మాట్లాడుతుంది కావ్య. ఇందిరాదేవి వాళ్ళతో అది కాదే అంటుందన్నమాట. అయోమయంగా నానమ్మ ఒక నిమిషం, ఇది నాకు కళావతి గారికి సంబంధించిన విషయం, మేమిద్దరమే తేల్చుకుంటాం, మీరు కాసేపు ఆగండి అంటాడు రాజు. దాంతో అపర్ణాదేవి ఆవేదనగా అది అలా మాట్లాడుతుంటే చూస్తూ ఎలా ఉండమంటావురా అంటుందన్నమాట. అమ్మా ప్లీజ్, మీరు బలవంతం చేసి ఒప్పించడం వల్ల నాకు ఇష్టం లేదు, దయచేసి మీరు ఎవరూ మాట్లాడొద్దు అంటూనే కళావతితో మాట్లాడతాడు అనమాట. కళావతి గారు, ఇది మీ లైఫ్, మీ నిర్ణయం, మీ ఇష్టం, అసలు మీరు ఒప్పుకోకుండా నేను మీ ఇంటికే రాను, అలాంటిది మీ జీవితంలోకి ఎందుకు వస్తాను అని రాజు ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటాడు. ఇటుపక్క కావ్య మనసు ముక్కలవుతున్నా కానీ, తను చాలా బాధగా ఉన్నా కానీ కఠినంగానే నిలబడుతుంది. కళావతి గారు ఒకే ఒక ప్రశ్న వేస్తాను, సమాధానం చెప్పండి అని అడుగుతాడు రాజు. ఏంటి అని అంటే, మీరంటే ఇష్టమని నేను వెంట పడుతుంటే మీరెందుకు నాతో ఇష్టంగానే మెలిగారు? మీరు నన్ను మీ బాస్ స్థానంలో కూర్చోబెడితే నా మీద నమ్మకం ఉండి అలా చేస్తున్నారు అనుకున్నాను. మీ కష్ట సుఖాలు నాతో పంచుకుంటుంటే నా మీద ఇష్టం ఉందని అనుకున్నానని రాజు మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఆ మాటలు విని తట్టుకోలేక ముందుకు వచ్చేసిన కళావతి, అవును నిజమే, కానీ స్నేహితుడుగానే నేను దగ్గరయ్యాను, మీరు అందరిలాంటి మగాడని నిరూపించుకున్నారు ఇప్పుడు అంటూ గట్టిగా ఫైర్ అవుతుంది అనమాట మన కళావతి. కావ్య ఆవేశంతో ఏదేదో మాట్లాడుతూ ఉంటుంది. అయినా నా ఇష్టం ఏంటో తెలుసుకోకుండా నా ఫ్యామిలీ అందరి ముందు నిలబెట్టి నా పరువు తీసే హక్కు మీకు ఎవరిచ్చారు అని అంటుంది కావ్య. హక్క, ఈరోజు మీరు చాలా కొత్తగా కనబడుతున్నారండి, ఇది మీరు కాదు, నేను నమ్మను, మీ మనసులో ఏదో ఉంది, అందుకే ఇలా మాట్లాడుతున్నారు, మీరేంటో నాకు బాగా తెలుసు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నిజం చెప్పండి అని కావ్య దగ్గరకు వచ్చి భుజంపై చెయ్యేస్తే తన వైపు తిప్పుకొని నిలదీస్తాడనమాట మన రాజ్. ఇంకా రాజు అలా అనేసరికి కావ్య మనసులో చాలా బాధపడుతూ ఉంటుంది. క్షమించండి మనసులో మాట్లాడుకుంటుంది, క్షమించండి, మిమ్మల్ని కాపాడుకోవడానికి నాకు ఎంతకన్నా మరో దారి లేదు అని మనసులో అనుకుని పైకి మాత్రం కఠినంగా ఆపండి రామ్ గారు, ఏదో గతం గుర్తులేదు కదా పాపం అని చేత ఇష్టంగా మాట్లాడితే అది మీకు ప్రేమ ఎందుకు అవుతుంది అని దారుణంగా మాట్లాడుతున్నాను కూడా మన కావ్య. దాంతో ఆవేశంగా వచ్చిన అపర్ణాదేవి నిన్ను అని కావ్యని లాగిపెట్టి కొట్టబోతుంటే రాజు ఆపేస్తాడు చేయి పట్టుకొని. వద్దమ్మా అంటాడు. కావ్య రెచ్చిపోతుంది. బాగుంది అత్తయ్య, బాగుంది, చాలా బాగుంది, బయట వాళ్ళ కోసం నా మీద చేయుతారా అని అంటుంది. పెట్టుకోండి, ఆయన నెత్తిన పెట్టుకొని ఊరేగండి అని కావ్య అపర్ణాదేవితో అంటుంది. ఇంకా రాజు వైపు తిరిగి చూడండి, తిరుగుతుంది చూసి, చూడండి మీరు ఈ ఇంటికి ఈవిడ కొడుకుగా వచ్చినా ఆవిడ మనవడిగా వచ్చినా నాకేం అభ్యంతరం లేదు, కానీ ఇంకోసారి ప్రేమ పెళ్ళి అంటే ఇలా వస్తే మాత్రం నేను ఊరుకోను చెప్తున్నా అనేసి కావ్య ఆవిడ చెప్పాల్సింది చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది, మెట్లెక్కి పైకి వెళ్ళిపోతుంది. అప్పుడు మనకు ఒక సాంగ్ వేస్తారనమాట.
ఇక రాజేమో కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని గతాన్ని కావ్యతో గడిపిన క్షణాలని తలుచుకొని అల్లాడిపోతూ బయటికి నడుస్తూ ఉంటాడు. రుద్రాణి అత్తయ్య తెగ సంబరపడిపోతూ ఉంటుంది. ఇంక రాజు బయటికి నడుస్తుండగానే కావ్య తన గదిలోకి వెళ్ళి అక్కడే కూలబడి బాగా ఏడుస్తూ ఉంటుంది. అపర్ణాదేవి, కవి, స్వప్న, ఇంద్రాదేవి, సుభాష్, ప్రకాశం, ధాన్యం అంటే ఇంటి సభ్యులందరూ ఎవరికి కావ్య ఎందుకు ఇలా చేసిందో అర్థం కాదు. వాళ్ళకు కూడా చాలా బాధేస్తుంది అనమాట. ఈ టైంలోనే రుద్రాణి వేగంగా వాళ్ళ గదికి వెళ్ళిపోయి యామినికి ఫోన్ చేసి ఇక్కడ జరిగిందంతా చెప్తుంది. యామిని సంతోషపడుతూ మీరు చెప్పింది నిజమేనా రుద్రాణి గారు అని అడుగుతుంది. నిజమే యామిని, ఇక రాజు నీ సొంతం అయిపోయినట్లే. ఈరోజు జరిగిన దాన్ని బట్టి రాజు ఇంకా కావ్య వైపు రాడు అని నమ్మకంగా చెప్తుంది అనమాట. ఇంకా యామిని సంబరపడిపోతూనే అనుమానంగా రుద్రాణి గారు మనం రిలాక్స్ అయిపోవడానికి వీల్లేదు, ఆ కావ్యను తక్కువ అంచనా వేయలేం, అసలు రాజు ప్రపోజల్ రిజెక్ట్ చేయడానికి బలమైన కారణం ఏదైనా ఉండుంటుందా, అది కనుక్కోవాలి, మీరు ఆ పనిలో ఉండండి అని అంటుంది యామిని. సరే అని రుద్రాణి ఫోన్ పెట్టేస్తుంది. ఇక యామిని సంతోషంగా మామ్ డాడ్ అని పిలిచి జరిగినంతా చెప్తుంది. వాళ్ళు కూడా సంతోషపడతారు. డాడ్, బావ నాకే రాసి పెట్టున్నాడని ఇప్పటికైనా ఒప్పుకుంటారా అంటుంది. ఏమని చెప్తుందంటే బావ రాజ్ కావ్య ప్రపోజ్ చేశాడంట, అయితే దానికి సంతోషం ఎందుకు బేబీ అంటే దానికి చెప్తుంది అనమాట, రిజెక్ట్ చేసిందంట కావ్య అని చెప్పేసి. ఇప్పటికైనా ఒప్పుకుంటావమ్మా, నా బావ నాకే సొంతం అని అంటే ఒప్పుకోవడమే కాదమ్మా, మీ పెళ్లి కూడా చేస్తాను అంటాడు వాళ్ళ డాడీ మమ్మీ ఇద్దరు. ఇంతలో రుద్రాణి దగ్గరకు రాహుల్ వచ్చి ఇలాగా వచ్చి భయపడుతూ భయపడుతూ అమ్మ ఆ స్వరాజ్ వెనక ఫాలో అయితే పోలీసులు ఆపడం గురించి అంతా జరిగిందంతా చెప్తాడు. సారీ మమ్మీ ఫెయిల్ అయ్యాను తిట్టొద్దు అని చెప్తాడు రాహుల్ బాధపడుతూ. అయితే ఆ అప్పుకు డౌట్ వచ్చింది ఉంటుందిరా, అందుకే పోలీసులు పంపించి ఉంటుంది. అది సరే కానీ ఇక్కడ నేను నీకు గుడ్ న్యూస్ చెప్పాలి, నువ్వు అక్కడ ఫెయిల్ అయితే నేను ఇక్కడ సక్సెస్ అయ్యాలని. సక్సెస్ అవ్వడం ఏంటి మమ్మీ అంటే నీకు గుడ్ న్యూస్ చెప్పాలి అని చెప్తుంది. రాజుని కావ్య రిజెక్ట్ చేసింది, వాళ్ళు పూర్తిగా విడిపోయారు అంటూ జరిగిందంతా చెప్తుంది. దాంతో రాహుల్ చాలా సంతోషం, ఏంటి మమ్మీ ఇంత గ్యాప్లో ఇంత జరిగిందా, సూపర్ మమ్మీ అంటాడు. ఇంకా ఇటు పక్క అప్పు ఏమో పిల్లోడిని రేవతి గారి కొడుకుని బుల్లిసోరాజుని రేవతి వాళ్ళకి అప్పగించి స్టేషన్లో పని ఉందని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత బాబు అమ్మ నేను నిజంగానే తప్పిపోయానా అంటాడనమాట. అవునమ్మా, అవును బాబు నువ్వు తప్పిపోయావు అంటుంది. ఇలా తప్పిపోవడం చాలా బాగుందమ్మా, ఎందుకంటే తప్పిపోవడం బాగుండవు ఏంట్రా అంటే అక్కడ ఇంట్లో నా ఫ్రెండ్ నన్ను నేను తప్పిపోవడం వల్లే కదమ్మా నా ఫ్రెండ్ నన్ను ఇంటికి తీసుకెళ్ళింది, అక్కడ ఆ ఇంట్లో నా ఫ్రెండ్ నన్ను అచ్చ అమ్మమ్మలా చూసుకుంది. అవును నాకు అమ్మమ్మ లేదా అమ్మా, మనకు అలాంటి ఫ్యామిలీ లేదా అంటాడు స్వరాజ్. ఆ ఇంట్లో వాళ్ళందరూ నన్ను చాలా బాగా చూస్తున్నారు, నేను ఎంత అల్లరి చేసినా నన్ను ఏమీ అనలేదని చెప్తూ ఉంటాడు. ఇంకా ఆ మాటలకి రేవతికి బాగా ఏడుపు వస్తుంది అనమాట. ఇంకా అపర్ణ ఆవేశంగా మాట్లాడిన మాటలు గుర్తొస్తాయి. అమ్మమ్మ అంటే నీకు ఈ పిల్లోడు అమ్మమ్మ అడిగితే మీ అమ్మమ్మ లేదు చచ్చిపోయిందని అపర్ణ గతంలో చెప్తుంది కదా, ఆ డైలాగ్స్ అయితే రేవతి గారికి గుర్తొస్తాయి. దాంతో అమ్మమ్మ ఉండేది నాన్న, మీ అమ్మే ఆమెను దూరం చేసుకుంది అని ఆవిడ ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ బాబు మాత్రం చాలా మాటలు చెప్తాడు అనమాట, నన్ను బాగా చూస్తున్నారు అది ఇది అని చెప్పేసి. ఇంకా ఏంటి నాన్న అమ్మమ్మ గురించి అడిగితే అలా వెళ్ళిపోతుంది అంటే ఏం లేదు నాన్న, నువ్వు సడన్గా అమ్మమ్మ గురించి అడిగేసరికి అమ్మకు అమ్మమ్మ గుర్తొచ్చింది అని చెప్పేసి ఏదో నాలుగు మాటలు చెప్పి కొడుకుని మభ్య పెడతారు.
ఇంక ఇటుపక్క రాజ్ బాధగా ఉంటే బయట అపర్ణాదేవి, ఇంద్రాదేవి వెళ్తారు ఓదార్చడానికి. నేను కోమాలోంచి రాగానే మొదట యామినిని చూశానమ్మా. వాళ్ళు నాపై ఎంత ప్రేమ చూపిస్తున్నా ఎప్పుడూ నా వాళ్ళు అనిపించలేదు. కానీ ఏ రోజైతే కళావతి గారిని రోడ్డు మీద చూశానో ఆ రోజే నా మనసు చెప్పింది ఆమె నా లైఫ్ పార్ట్నర్ అని. కానీ ఆవిడ ఏనాడు తనకు నేనంటే ఇష్టం ఉందని చెప్పలేదు. కానీ మాకు ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్లు అనిపించింది. తను నో చెప్తున్నా వినకుండా తన వెంటే తిరిగాను. కానీ ఈరోజు నా ఊహలేవి నిజం కాదనిపిస్తుంది. నేనే నా ఊహల్లో బతికేశానేమో అనిపిస్తుంది అని రాజ్ బాగా బాధగా చెప్తూ ఉంటాడు అపర్ణాదేవి. ఇంకా తను లేకపోతే నేనెందుకమ్మా, నేను ఇంకా అవసరం లేదన్నట్లుగా మాట్లాడతాడు. ఇంకా అపర్ణ, ఇందిర ఇద్దరు కలిసి సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ రాజు అయితే చాలా బాధపడుతూ ఉంటారు కావ్య చేసిన దాని గురించి. అసలు ఏం జరిగింది, దీంతోనే కాదు కదా నాన్న, కాలం మారుతూ ఉంటుంది, ఏం బాధపడకు, దాని గురించి మేము బాధపడకు, మేము ఒప్పిస్తాం అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇంకా రాజుకి ధైర్యం చెప్పి ఇదేం కాదు నాన్న, ఏదో బాధలో టెన్షన్లో అలా చెప్పుంటుంది, మీరు ఎప్పటికైనా ఇద్దరు ఒకటవుతారు, నువ్వేం దిగులు పడకు, కంగారు పడకు అని చెప్పి అపర్ణ కొడుకు ధైర్యం చెప్తుంది. ఇందిరాదేవి గారు మనోడికి ధైర్యం చెప్తారు. ఇంక ఇది ఇలా ఉండగా మనకి లాస్ట్ ప్రోమోలో చూపించినట్టుగానే రాజు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఒక అతను వచ్చి యాక్సిడెంట్ చేస్తారు. కానీ నిజంగా యాక్సిడెంట్ అయిందా, లేదంటే అతన్ని కాపాడి ఎవరైనా సేవ్ చేశారా, యామిని వచ్చి సేవ్ చేసి తనని తీసుకెళ్ళిపోయి పెళ్లి చేసుకోవడం లాంటివి ఏమైనా చేసుకుంటుందా, అసలు యాక్సిడెంట్ అయిందా లేదా అనేది సస్పెన్షన్లో పెట్టారనమాట. ఈ సస్పెన్షన్ వేయాలంటే మనం రేపటి వరకు ఎదురు చూడాల్సిందే. మరి చూద్దాం కథ ఏ రకంగా మలుపు తిరుగుతుంది. అండ్ అలాగే కావ్య సమస్యకి, తను ప్రెగ్నెంట్ అయింది కదా, ఆ సమస్యకి పరిష్కారం ఎలా దొరుకుతుంది, రాజుకి నిజంగానే గతం గుర్తొస్తుందా, లేదంటే మళ్ళీ ఇంకేదన్నా కొత్త కథ నడిపిస్తారా అనేది నెక్స్ట్ వచ్చే ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియోస్ చూస్తున్నారు. Thank you so much for watching.